స్వప్న గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి అతను మాట్లాడదాం. మేడం, కొద్ది రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు మేడం?
5 ఏళ్లుగా చూసాము, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు. ఒక ఛాన్స్ ఇస్తే ఏం జరిగిందో చూసాం కదా. డెవలప్మెంట్ అనేది ఏం లేకుండా ఉన్న డెవలప్మెంట్ని కూడా నాశనం చేసేసారు. మనం ఫ్యూచర్ జనరేషన్ బాగుండాలంటే మన డెవలప్మెంట్ ఉండాలి అంటే మాత్రం కూటమి వస్తేనే బాగుంటుందని మా ఉద్దేశం అండి. ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఉన్న ఈ కూటమి గెలిస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది ఉంటుందండి.
మేడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుంటూరు అంటే ఒక గుండెకాయ వంటిది. ఆ గుంటూరు జిల్లాలో ఒక 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఈ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించాలని చూస్తుంది, సాధ్యపడుతుంది అంటారా?
సాధ్యపడుతుందంటే జనాలు చూసారు కదండి, 5 ఏళ్లలో వాళ్ళు ఏం చేసింది ఏం చేయింది అని చూసారు కదా. ఇంకా అది చూసిన తర్వాత కూడా గెలుస్తుంది అనే నమ్మకం పెట్టుకోవటం పిచ్చితనం అండి అది. అందుకనే ఇప్పుడు ఈ కూటమిలో ఉన్న అభ్యర్థులు కూడా ఏమి పదవి లేకపోయినా కూడా సర్వీస్ చేస్తూనే ఉన్నారు. అందుకని వీళ్ళని ఎన్నుకొని పదవి కోసం పోటీ చేయమని చెప్పేసి ఈ కూటమి నిర్ణయించుకుంది. సో ఆ వైసీపీ వాళ్ళు వస్తారని మాత్రం గ్యారంటీ లేదండి.
మేడం, ఇక్కడ 7 నియోజకవర్గాల గుంటూరులో ఒక నియోజకవర్గం మినహా మిగతా 6 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేపు ఎన్నికలు పోటీ చేసే అభ్యర్థుల్ని మార్పులు చేసింది. అదేమంటే ఒక సామాజిక సమీకరణ నేపథ్యంలో మార్పులు చేసాం, గెలిచే గుర్రాలనే రంగంలో దింపామని చెప్తుంది. నిజంగా అది సాధ్యమైందంటారా? ఎందుకు మార్చారంటే ఏం చెప్తారు?
ఎందుకు మార్చారంటే అండి, అవతల ప్రత్యర్థి గట్టి పోటీ ఇచ్చినప్పుడు ఎలాగైనా భయం అనేది ఉంటుంది కదండి. అవతల వ్యక్తి మంచి వ్యక్తి, సర్వీస్ చేసే మోటో ఉన్న వాళ్ళని చూసి ఇప్పుడు వరకు 5 ఏళ్ళు తప్పులు చేస్తూ ఉన్నప్పుడు జనాలు ఓట్లు ఎలా వేస్తారనుకుంటున్నారు? అది చూసి అవతల ప్రత్యర్థి గట్టిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు మార్చుకుంటూ వచ్చారు. ఇప్పటికీ వాళ్ళకి ఆ నమ్మకం లేదు, వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం లేదు, అందుకని మారుస్తూ ఉన్నారండి.
మేడం, ఈరోజు అయితే galla madhavi గారు రాజకీయాల్లో కొత్తగా తొలిగా రంగప్రవేశం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ పశ్చిమ నియోజకవర్గం నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడదల రజని రంగంలో దింపే నేపథ్యంలో విడదల రజని ఢీకొట్టే సత్తా galla madhavi గారికి ఉందంటారా?
ఉందండి. ఎందుకంటే దీనికి ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మాధవి గారు well educated person and camps, medical camps చేస్తూ చాలా సర్వీసెస్ చేస్తూ ఉన్నారు. రజనీ గారు పొలిటికల్గా సీనియర్ అయ్యి ఉండొచ్చు, కానీ తను బ్యాక్డ్రాప్లో ఏం చేస్తుంది అని ఏంటి ఎలాంటి దౌర్జన్యాలు చేస్తుంది కూడా జనాలకి తెలుసు బాగా. ఎంత ఫాలోయింగ్ ఉన్నా కూడా జనాలు చూసి విసుగ్గా చెందుతారండి. అందుకని మాధవి గారికి సపోర్ట్గా మేము ఉందాం అనుకుంటున్నాం. మాధవి గారికి ఏం లేకపోయినా కూడా సర్వీస్ చేస్తూ ఉన్నారు. సో గట్టిగా మాధవి గారు విజయం సాధిస్తారండి.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, మేము మహిళలకి పెద్దపీట వేసాం, వివిధ సంబంధించినటువంటి అన్నింటిలో కూడా మహిళలకి అధిక అవకాశాలు ఇచ్చాము, ఆ కమిటీలో కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించాం, వాళ్ళ రక్షణ కోసం దిశ చట్టం కూడా తీసుకొచ్చామని చాలా గర్వంగా చెప్తుంది. మీరేమంటారు?
దిశ చట్టం తీసుకురావడం వేరండి, దాన్ని అమలు పరచడం వేరు. ఎంతమంది ఫోన్లో దిశ యాప్ డౌన్లోడ్ అయిందండి? దానికి ఎంతమంది ఏమైనా ప్రయత్నాలు జరిగినాయా? అండ్ ఇంకా అలా అని కాదు, కమిటీలో వాటిలో వీటిలో లేడీస్కి ఛాన్స్ ఇచ్చామని చెప్తున్నారు. ఇస్తే మరి ఛాన్స్ పేరైతే వాళ్ళకు ఉంటుంది, పని అంతా చేసేది ఎవరు చేస్తున్నారో అర్థమవుతుంది. వాళ్ళకి పూర్తి అధికారం ఇవ్వకుండా చేస్తున్నారు. వాళ్ళ ఇంకా లేడీస్కి ఇచ్చినట్లు ఎలా అవుతుందండి అట్లా?
మేడం, చివరిగా అంటే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రత్యేకంగా మహిళలకు కానీ యువతకు కానీ మీరు ఇచ్చేటటువంటి ఒక సూచన కానీ సలహా కానీ అంటే ఏం చెప్తారు?
మహిళలకి నేను ఇచ్చే సూచన ఏంటి అంటే, మనము ఒక్కరోజు కష్టపడి బయటకు వచ్చి ఓటు గనక వేస్తే మన భవిష్యత్తు బాగుంటుందండి. బద్దకించి ఇంట్లో కూర్చోవద్దు. ఏ అవకాశం ఉన్నా కూడా వచ్చి ఓటు వేయటానికి ప్రయత్నించండి. అండ్ మీ పక్కన వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అందరూ ఓటు వేశారు లేదు కనుక్కొని వాళ్ళు కూడా మోటివేట్ చేయించి ఓటు వేసేలాగా ఒప్పించండి, తీసుకురండి, ఓటు వేయించండి. విజయం మందే అవుతుంది. Okay, thanks.
అయితే వజ్రాయుధం లాంటి ఓటును కూడా వినియోగించడంలో చాలా మంది కొద్దిగా అలసత్వం వహిస్తున్న నేపథ్యంలో ఆ ఓటు యొక్క ఆవశ్యకత తెలియజెప్పేందుకు కూడా ఈ రోజున నారీ గలమనే కార్యక్రమాన్ని కూడా ఒకటి నెలకొల్పాం. ఈ కార్యక్రమంలో వక్తలు కూడా పాల్గొని ఆ ఓటు యొక్క విలువ గురించి కూడా వివరిస్తారని చెప్తున్నారు. అయితే రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల దృష్ట్యా కూడా కూటమికి బలపరచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని, కూటమి కూడా రానున్న రోజుల్లో అధికారంలోకి వస్తుందన్నటువంటి ఆశాభావాన్ని అయితే ఆమె వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా పశ్చిమ నియోజకవర్గంలో ఎవరైతే ఎన్నికల బరిలో దిగుతున్నారో galla madhavi కూడా ఆమె గతంలో కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశారు. హాస్పిటల్ నెలకొల్పి కూడా మెడికల్ క్యాంపులు పెట్టారు నేపథ్యంలో ఆమె గనక అధికారం కనుక అప్పచెప్తే రానున్న రోజుల్లో ప్రజలకి మరింత మంచి చేకూరే విధంగా ఆమె పయనిస్తారని కూడా ఈ సందర్భంగా తమ యొక్క అభిప్రాయాన్ని అయితే స్వప్న గారు చెప్పారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.